అందరికీ నమస్కారం. భక్త కన్నప్ప బుద్ధితో కూడిన భక్తి వల్ల మోక్షాన్ని పొందారు అని వేమన యోగి ఈ పద్యంలో ఎంత చక్కగా వివరించారో. మూఢభక్తి చేత ముక్కంటి దర్శింప మున్నుబోయవాడు ముక్తుడాయే, పూజలేమి తనాదు పూజలేమి తనాదు, బుద్ధి ప్రధానము బుద్ధి ప్రధానము ప్రధానము, విశ్వదాభిరామ వినురవేమ. దీని తాత్పర్యం, భక్త కన్నప్ప మూఢ భక్తితో పరమేశ్వరుణ్ణి పూజించి మోక్షాన్ని పొందినారు. భక్త కన్నప్ప చేసిన పూజలో భక్తితో కూడిన బుద్ధి ప్రధానం గాని పూజ ప్రధానం కాదు అని వివరించారు ఈ మహాయోగి.